Hello, welcome to Mithin's Creations. ఇవాల్టి స్టోరీ వచ్చి ఒక కూతురి ప్రేమ మరణాన్ని కూడా తట్టుకొని వస్తుంది. ఒక చిన్న అమ్మాయి హాస్పిటల్ బయట ఏడుస్తూ ఉంది. తన చేతిలో తన తండ్రి మృతదేహం ఉంది. తన తండ్రిని డాక్టర్స్ కాపాడలేకపోయారు. తన తండ్రి శరీరాన్ని ఇంటికి తీసుకువెళ్ళడానికి దుఃఖంతో అందరినీ అడిగింది. ఎవరూ స్పందించలేదు, నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు. ఇది గమనించిన ఒక టాక్సీ డ్రైవర్ తనను డబ్బులు అడగకుండా తను చెప్పిన అడ్రస్కు ఇంటికి తీసుకువచ్చాడు. ఆ అమ్మాయి కారు దిగి 5 నిమిషాలు వేచి ఉండండి, తాళాలు తీసి వస్తాను అంటూ వెళ్ళిపోయింది. చాలాసేపు నుంచి ఎదురు చూశాడు. గంటలు గడిచిపోయాయి. కారు దిగి పొరుగువారిని అడగగా ఆ అమ్మాయి 3 సంవత్సరాల క్రితమే రోడ్డు ప్రమాదంలో చనిపోయింది అని చెప్పారు. డ్రైవర్ షాక్ అయ్యాడు. అప్పుడు డ్రైవర్కి ఒక విషయం అర్థమైంది. కూతురు తన తండ్రిపై చూపిన ప్రేమను మరణం కూడా తట్టుకొని వస్తుంది అని. డ్రైవర్ తన తండ్రి శరీరాన్ని తన కుటుంబానికి అప్పగించి అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయాడు. Thank you for watching. Please like and subscribe to my channel. Thank you all.